హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగ్ నిద్ర లేచేసరికి నాకైతే చాలా పాజిటివ్గా అనిపించింది. చాలా రోజుల నుండి నేను చాలా డల్గా ఉన్నాను. ఇంకా మార్నింగ్ లేకగానే దర్శిని వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే వచ్చి గంగమ్మ జాతరకి అయితే వెళ్ళి పొంగల్ పెట్టుకొని వచ్చి ప్రసాదాలు, జాకెట్ ముక్క, గాజులు, పసుపు కుంకుమ అన్నీ ఇచ్చారు. ఇంకా ఆడవాళ్ళకి ఎంతకంటే సంతోషం ఏముంటుంది. ఇంకా మార్నింగ్ లెగ్గానే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇంకా ఆ రోజు నేను దోశలు అయితే వేస్తున్నాను. నేను లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, అవి అసలు ఏం చేసినా తినట్లేదు ఎగ్గుతో అని చెప్పి. ఇంక ఈరోజు అయితే కొత్తగా ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఆయిల్ది కూడా ప్లాస్టిక్ది వద్దు, చేంజ్ చేయండి, స్టీల్లోకి అయితే మార్చుకోండి అని చెప్పారు కదా. సో ఇవాళ నేను ఆయిల్ది కూడా మారుస్తున్నాను. సో నేను అన్నీ విని చెవునే పెట్టుకొని చెవులోకి ఎక్కించుకోను లేకపోతే వినను అని అనుకుంటారు మీరు. బట్ నేను అన్నీ వింటాను. నాకు వీలైనప్పుడు కుదిరినప్పుడు నేను ఖచ్చితంగా చేస్తాను. అన్నీ మీకు తెలియదు కదా, ఊరికే అట్లా అనేస్తే బాధేస్తుంది. బట్ ఓకే, మీ బాధ కరెక్టే, మీరు అనేది మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు కరెక్ట్ అయ్యి ఉండొచ్చు. బట్ నాకు అది కొంచెం బాధగా అనిపించింది. It's okay. So నేను ఒకటైతే అడగాలనుకుంటున్నాను ఏంటంటే, రోజు వీడియోస్ పోస్ట్ చేయనా లేదంటే ఆల్టర్నేటివ్ డేస్ కానీ వీక్లీ 1-2 సార్లు అయితే పోస్ట్ చేయాలా, నాకు అర్థం కావట్లేదు. రోజు వ్లాగ్సే కదా, మీకు ఏమన్నా బోర్ కొడుతుందా ఏమో నాకు తెలియదు, లేకపోతే నాకు టైటిల్ రాయడం కుదరట్లేదు, తమ్నేల్ రాయడం కుదరట్లేదు తెలియదు. కానీ పెద్దగా వ్యూస్ ఉండట్లేదు. ఇప్పుడు ఇంత కష్టపడి చేసి వ్యూస్ రాకుండా ఎందుకు, ఏం చేసుకోవడానికి చెప్పండి. చాలా బాధేస్తుంది అసలు. చాలా ఆలోచిస్తున్నాను అనమాట, ఎలా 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 ఇంత కష్టపడి స్టార్ట్ చేశాను, స్టార్ట్ చేసి కూడా 11 మంత్స్ అయిపోయింది. బట్ ఇంకా నాకు సక్సెస్ రాలేదు. అలా అని చెప్పి సక్సెస్ రాలేదని నేను ఆపేస్తానని చెప్పట్లేదు. సో నాకు చాలామంది వెల్ విషర్స్ ఉన్నారు, నాకు ప్రతి వీడియో కూడా నా గురించి ఆలోచించి కామెంట్స్ పెట్టే వాళ్ళు అయితే ఉన్నారు కదా. సో అందుకని మిమ్మల్ని అయితే సజెషన్ అయితే అడగాలనుకుంటున్నాను. సో మీ సజెషన్స్ అయితే ఇవ్వండి నాకు. డైలీ వ్లాగ్స్ పెడితే బోర్ కొడుతుందా, సోదిలాగా ఉందా, సుత్తిలాగా ఉందా, లేకపోతే ఏంటి అనేది కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో లెంత్ తగ్గించుకోమంటారా అంటే లెంత్ కూడా తగ్గిస్తున్నాను. అది కాకుండా కంటెంట్ ఏమన్నా చేంజ్ చేయాలా, కానీ ఏ కంటెంట్ చేసినా సరే అంతగా వ్యూస్ ఉండట్లేదు. వ్లాగ్స్ ఛానల్సే బాగున్నాయి, నేను చాలా ఛానల్స్ చూస్తున్నాను కదా, అందుకనే వ్లాగింగ్ అయితే నేను స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో నేను పీసీఓడి వీడియోస్ పెట్టాను కదా, అవైతే బాగా క్లిక్ అయినాయి. కానీ తర్వాత ఇంకా అసలు అంత గ్రోత్ లేదు. ఇంకా పీసీఓడితో కనెక్ట్ అయిన వాళ్ళు ఇప్పటికీ చాలామంది నా వీడియోస్ అయితే చూస్తూ ఉంటారు. సో మీరు ఫస్ట్ అసలు నాది ఏ వీడియో చూసారనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో లాస్ట్ వీడియోస్లో నేను చెప్పినట్టుగా ఎగ్గుతో అయితే ఏది తినట్లేదని చెప్పాను కదా, హవి బాయిల్డ్ ఎగ్ తినడు. మళ్ళీ మీరు చెప్పారు కదా ఉప్పు కారం జల్లేసి పెట్టండి, ఎగ్ ఆమ్లెట్ వేసి పెట్టండి, అలా పెట్టండి ఇలా పెట్టండి, ఏది తినడండి. అన్నీ ట్రై చేశాను. ఇంకొకటి మాత్రం నేను ట్రై చేయలేదు, ఏంటంటే బాయిల్డ్ ఎగ్ని తురిమేసి పెట్టండి అని అయితే కామెంట్ చేశారు. అది ఒక్కటి ట్రై చేయలేదు. కానీ తురిమేసినా సరే ఏమవుతుందంటే ముక్కలు తగులుతాయి కదా, ఏది ఊసేస్తాడు అవి. సరే సన్నగా తురిమేది ఉంటుంది కదా, దాంతో అయితే తురిమేసి నేను ఒకరోజు ఖచ్చితంగా ట్రై చేస్తాను. నేను వింటాను, చేస్తాను కూడా. సో ఇక్కడ వచ్చేసి డాక్టర్ అయితే ఇక్కడ ఎగ్ తినట్లేదు ఏ ఫామ్లో ఇచ్చినా అంటే, సరే అట్లు పిండిలో ఎగ్ వేసేసి కలిపేసి అలా దోసేసి పెట్టండి అని అన్నారు.
సరే తింటాడేమో ట్రై చేద్దామని నేనైతే ఇక్కడ దోశ వేసేసాను. దోశ వేసాను కానీ అసలు తింటాడా లేదా అని ఒకటే టెన్షన్. ఇంకా నార్మల్ దోశ కూడా పెట్టట్లేదు. ఈ మధ్య దెబ్బ తగిలిన దగ్గర నుంచి ఏమైపోయిందంటే పొద్దున్నే అసలు బ్రేక్ఫాస్ట్ సరిగా తినట్లేదు. అంతకుముందు అయితే చక్కగా మార్నింగ్ లెగ్గానే అమ్మ ఆకలి అని చెప్పి ఏదో ఒకటి అడుగుతూ ఉండేవాడు. ఇప్పుడైతే అస్సలు తినట్లేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టాలంటేనే మాకు పెద్ద టాస్క్ అయిపోతుంది. ఇంక ఇప్పుడు కూడా 9 o'clock దాకా అయిపోతుంది. అప్పుడైతే కొంచెం ఏమన్నా ఆకలి వేస్తుందేమో అని చెప్పి నేను కూడా లేట్గానే పెడుతున్నా. లేకగానే పెడితే అస్సలుకే తిండు కదా ఆకలేనప్పుడు అని చెప్పేసి నేనైతే ఇంకా అలా చేస్తున్నాను. ఏంటో మరి పిల్లలు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటారు, రకరకాలుగా ఉంటారు. మనకు ఒకటే టెన్షన్ కదా, రోజు ఒక స్ట్రెస్ అయిపోతుంది అనమాట. ఏం పెట్టాలి, ఏం తింటాడో, ఏం తింటాడో, తిండో తిండో తింటాడో. మా వాళ్ళు తినే దీన్ని బట్టి మన మెంటల్ స్టేట్ అనేది ఫిక్స్ అవుతుంది అనమాట. వాళ్ళు బాగా తింటే ఓకే అని చెప్పేసి ఆ రోజు అంతా హ్యాపీగా ఉండడం, లేదు వాళ్ళు సరిగా తినలేదనుకోండి ఆ రోజు అంతా ఆలోచించి బుర్ర పాడు చేసుకోవడం, ఇట్లానే అయిపోతుంది. పిల్లలతో ఉండే పేరెంట్స్కి ఇదే తల్లులకే అర్థమవుతుంది. సో మ్యాక్సిమం పిల్లల తల్లులు చూస్తారు కదా, వాళ్ళు కూడా కామెంట్ చేసేయండి. ఇంకా కొంచెం అయితే తిన్నాడు కరెక్ట్గా, దానిలో 3/4 అయితే తిన్నాడు అనమాట. అతి కష్టం మీద ఆయనకు నచ్చలేదు. ఇంకా అసలు టిఫిన్ ఇంకా అదే అనమాట ఈ రోజుకి. ఇంకా దాని తర్వాత కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. బెండకాయలు అయితే కట్ చేసేస్తున్నాను. బెండకాయ కూర అస్సలు మా ఆయనకి ఇష్టం ఉండదండి. పెళ్ళైనప్పుడు కొత్తల్లో అయితే అస్సలు తినేవాడు కాదు. నాకేమో బెండకాయ అంటే చాలా ఇష్టము, కానీ మా ఆయనకి అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఇంకా అలాగే నేను తర్వాత చాలా సంవత్సరాలు మా ఆయన కోసం అని చెప్పి తినకుండా చేయకుండా అట్లా ఉండేదాన్ని. కానీ ఈ మధ్య ఒక వన్ ఇయర్ పైనుంచి అయితే మా ఆయన తీసుకొస్తారు. ఇంకా నేను వండే విధానం కూడా నచ్చడం వల్ల ఆయన కూడా ఇంకా వండమని కూడా అడుగుతూ ఉంటారనమాట. కానీ వాళ్ళు ఎందుకో నాకు కూర అయితే సరిగా రాదు అనిపిస్తుంది. చూడాలి. ఇంకా ఈ హవి ఏమో చైరు పట్టుకుని అటు ఇటు తిరుగుతున్నాడు పెద్ద బాహుబలిలాగా. ఏంటో హాల్లో నుంచి తెచ్చుకొని అద్దం దగ్గర కూర్చుంటున్నాడు. ఈ మధ్య హవికి అన్నీ అర్థమవుతున్నాయి, సోకులు కూడా ఎక్కువైపోతున్నాయి. ఇంక చూసారు కదా, క్యూట్ క్యూట్ థింగ్స్ భలే ఉంటాయి అనమాట. ఇంకా నేను చెప్పాను కదా కూర ఎందుకో నాకు బాగా రాదనిపిస్తుంది అని చెప్పి. ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ ఉందనుకోండి నాకు కూరలు కుదరవు అనమాట. కొంచెం కొంచెం కూరలు అయితే బాగా వస్తాయి. ఎక్కువ ఎక్కువ వంటలు అంటే ఫస్ట్ నుంచి నాకు ఎక్కువ ఎక్కువ వంటలు వండడం కుదరదు కదా, మా వరకే నేను చేస్తాను. లేదు మేము అందరం ఉంటే నేను చేయను, ఇంకా ఎవరో ఒకరు చేస్తూ ఉంటారు కాబట్టి నేను ఇంకా నేర్చుకోలేకపోయాను. ఇంక మా పిల్లలు పుట్టి పెద్ద అయితే అదే పిల్లలు పెద్ద అయితే కనుక అప్పుడు ఏమైనా నేర్చుకుంటానేమో. ఇప్పుడైతే ఇంకా నాకు ఇది కేజీ బెండకాయలు అయిపోయేసరికి నాకు ఎందుకో కొడతానే ఉంది, కూర సరిగా రాదు, కూర సరిగా రాదని చెప్పి. కరెక్ట్గా కూర సరిగానే రాలేదు. నేను అనుకుంటానే వండుతున్నా. కొన్ని కొన్నిసార్లు మనకి సిక్స్త్ సెన్స్ చెప్పిద్ది కదా, అలాగనమాట. సో ఇంకా అది మ్యాటర్. ఇంకా అస్సలు రాలేదు, నాకే నచ్చలేదు బెండకాయ కూర. మా ఆయన అయితే పాపం ఏం అనలేక ఏమీ చెప్పలేక అయితే గమ్మునే తిన్నారండి, ఏమనలేదు. మ్యాక్సిమం ఏమనరు, కానీ వంకలు అయితే బాగా పెడతారు, ప్రతిదానికి వంక పెడతారనమాట. టేస్టింగ్ బడ్స్ ఎక్కువ వాళ్ళకి. నాకేంటంటే అంత రుచులేం తెలీదు, ఏది పెట్టినా తినేస్తాను, గమ్మునే తింటాను. ఆ వంక ఈ వంక ఏం చెప్పను. మా ఇంట్లో చిన్నప్పటి నుంచి అంతే, మా ఇంట్లో ఎవ్వరు వంకలు పెట్టుకోము. ఇక కూర వేసేసిన తర్వాత బోల్డ్ అన్నంట్లు అయితే పడిపోయినాయండి షింక్లో, టిఫిన్లు అన్నీ కూడాను.
ఇంకా అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇంక ఈ ఆయిల్ డిస్పెన్సర్ కూడా కడిగేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇదైతే పడేయడమే, ఇంకా వాడను. మ్యాక్సిమం నేను ఉప్పు కారాలు కూడా ప్లాస్టిక్ డబ్బాలు అయితే తీసేసి మార్చేసుకుంటాను. ఇంకా హవికి స్నానం అది చేయించి రెడీ చేపించేసాను. ఇంక ఉయ్యాలు వేసాం, పడుకుంటాను అంటున్నాడు. ఇంకేంటంటే ఆయన ఉయ్యాల్లో పడుకున్నాడంటే మేము నుంచోకూడదు అనమాట, చైర్లో కూర్చోవాలి, ఎక్కడ కూర్చోవాలి ఏంటి అనేది కూడా చెప్తా ఉంటాడు. ఇంకా నేను నిన్నే హెడ్కి అయితే బాగా ఆయిల్ పెట్టేసుకున్నాను. అంటే ఈ మధ్య ఆయిల్ బాగా తక్కువ పెట్టుకుంటున్నాను కదా, మరి అప్పటికప్పుడు హెడ్ బాత్ చేస్తుంటే నాకు అడుగున జుట్టు కొంచెం ఎర్రగా అయిపోయినట్టు చిట్లిపోయినట్టు అయిపోతుంది. చిట్లిపోయినట్టు అయిపోయిందంటే కనుక జుట్టు ఇంక జుట్టు ఎదగదు. అందుకని చెప్పి మళ్ళీ నేను కొంచెం ఎక్కువగానే ఆయిల్ పెట్టుకొని ఒక రోజు ఒక పూట అయినా ఉంచుకుంటున్నాను. అంతకుముందు అయితే 3-4 రోజులు 4-5 రోజులైనా అలాగే వదిలేసేదాన్ని. కానీ నేను ఆయిల్ పెట్టుకోవడం ఆపేసిన తర్వాత నాకు డాండ్రఫ్ సమస్య అయితే నిజంగా తగ్గింది, చాలా బాగుంది ఇప్పుడు హెయిర్లో. అసలు అదివరకు అయితే ఇట్లా పెట్టి లాగితే అట్లా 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 అట్లు ఇట్లా చాలా వచ్చేసేది. ఇప్పుడు మాత్రం చాలా రిలీఫ్ వచ్చింది. ప్రజెంట్ నేను హెడ్ అండ్ షోల్డర్సే యూజ్ చేస్తున్నాను. కానీ ఇంకొకటి ఏదో స్కాల్ప్ ప్లస్ అనేది మెడికల్ షాప్లో అయితే దొరుకుతుందని చెప్పారు కదా, అది నెక్స్ట్ ఇది అయిపోగానే తెచ్చుకుంటాను. తెచ్చుకొని ఖచ్చితంగా వాడతాను. అది ప్రజెంట్ ఉంది కాబట్టి వేస్ట్ చేయడం ఇష్టం లేక వాడుతున్నాను. హెయిర్ ఫాల్ కూడా ప్రజెంట్ ఏం అంతగా లేదు, ఉంది అంటే హెడ్ అండ్ షోల్డర్ వాడితే బాగా హెయిర్ ఫాల్ అయిపోద్ది అనుకున్నా కానీ లేదు. నేను ఎందుకంటే అంతకుముందు కూడా వాడున్నాను కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏం అనిపించట్లేదు. ఇంకా హెడ్ బాత్ అయితే చేసేసాను. ఇంకా చేసి రావడమే ముందు మా వారికి బాక్స్ పెట్టేస్తున్నాను. ప్లస్ పాయింట్ ఏంటంటే మా ఆయనకి ఉదయాన్నే మీటింగ్స్ లేకపోవడం వల్ల కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. లేదంటే చాలా క్రాంకీగా ఉండేది. అవి కూడా కొంచెం ఆడుకుంటాం అలా సరిపోతుంది కాబట్టి బాగుందండి. ఇప్పుడు రొటీన్ అయితే బాగుంది. మార్నింగ్ టైంలో కొంచెం ప్రశాంతంగా కూడా ఉంది. ఇంకా పనులు కూడా తొందరగా అయిపోతాయి. ఇలా బాక్స్ పెట్టేటప్పుడు ఏంటంటే ఒక్కొక్క రోజు హడావిడిగా అనిపించినా సరే ఇంకా పొద్దున్నే మనకు పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి, ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది పని అంతా చేసేసి మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత చాలా బోర్ కొట్టేసిద్ది. ఒక్కొక్క రోజు రోజంతా ఏం చేస్తా అంటే పిల్లడు ఉన్నాడు కదా అనుకుంటారు, ఎంత పిల్లడు ఉన్నా సరే ఎంతో కొంత బోర్ కొట్టిద్ది మనకి. ఎంత పని చేసుకుంటా ఉంటేనే బాగుంటుంది. నాకు అదే అనిపిస్తుంది, నాకు పని చేసుకుంటా ఉంటేనే బాగుండిద్ది. అలా కూర్చొని ఉన్నాను అనుకోండి నాకు భలే బోర్ కొట్టేసిద్ది. ఎంతసేపు అని ఫోన్ చూస్తాం, ఫోన్ చూసినా సరే తలకాయ నొప్పి వచ్చిద్ది, కళ్ళు పోతాయి. ఎక్కువసేపు ఫోన్ కూడా చూడలేము. అదేంటో కొంచెంసేపు ఒకరోజు ఒక అరగంట ఎక్కువ ఫోన్ చూసినా సరే తలకాయ నొప్పి వచ్చేసిద్ది నాకు. అలా ఉండిద్ది పరిస్థితి. చూసిందే చూసి చూసిందే చూసి దానివల్ల ఉపయోగం ఉండదు, ఏమీ ఉండదు, బ్రెయిన్ అంతా పాడైపోవడం తప్ప. కొన్ని బాగుంటాయి ఇన్స్పిరేషనల్గా అలాంటివి చూడొచ్చు. కానీ చెత్త చెదారం అంతా చూసామనుకోండి, షార్ట్స్ అయితే అసలు టైమే తెలియదు, ఇలా స్క్రోల్ చేస్తూనే ఉంటాం, ఏదో ఒకటి ఏదో ఒకటి చూస్తూనే ఉంటాం, అలా టైం పాస్ అయిద్ది. తర్వాత హెడ్ ఎక్ కూడా వచ్చేసిద్ది. ఇంకా ఆ రోజు ఇంకా ఇదేనండి వ్లాగ్. నైట్ అయితే అవి గీరేశాడండి పుండుని. నేను అంటులు తోముకుంటున్నాను నైట్ మా ఆయన వచ్చిన తర్వాత ఆఫీస్ నుంచి. ఇంకా వచ్చేసరికి మా హవి ఏమో గీరేశాడు. గీరేసి ఇంకా బ్లడ్ కారిపోతానే ఉంది, చాలాసేపు కారిపోయింది, చాలా భయం వేసింది. అదే అంటారు కదా పుండుకి పుల్ల మొగుడు అన్నట్టు, డాక్టర్ చెప్తానే ఉంది ఆ పుండు తగ్గాలి అంటే చేయి పెట్టకూడదు అని చెప్పి. కానీ హవి అయితే పెట్టేశాడు. అసలు నాకేం అర్థం కాలేదు ఆ రోజైతే. వీడియో అంత కొంచెమే తీసాను అనమాట. ఇంకా నాకేమో తీబుద్ది కాలేదు, ఇంకా అందుకని రెండు రోజులు వీడియోలు అయితే కలిపి పెట్టేస్తున్నాను ఇందులో. మరీ 7 మినిట్స్ వీడియో పెట్టానంటే బాగుండదు కదా అని చెప్పేసి 2 రోజులు వీడియోలు అయితే కలిపేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే లేచి ఫ్రెష్ అయిపోయాను. అవి ఇంకా నిద్ర లేవలేదు.
ఆ రక్తం అయితే కొంతసేపటికి ఆగిపోయిందిలేండి. ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి, ఇంకో 10 డేస్ అయినా సరే బాగా పుండు మానిపోవాలి. అసలు ఊరికే గీరినందుకే చాలాసేపు అయితే బ్లడ్ వచ్చేసింది, లోపలంతా పచ్చిగా ఉండిద్ది కదా దానివల్లే. ఇంకా దాని తర్వాత ఇంకా మార్నింగ్ అయితే చెప్పాను కదా, తొందరగా లేచి ఫ్రెష్ అయిపోయాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా దోశలే ఉన్నాయి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి క్యారెట్లు అయితే తురుముతున్నాను. ఇంకా క్యారెట్లు కూడా పాడైపోతున్నాయి, ఏంటో ఈ కూరగాయలు అస్సలు ఉండట్లేదు ఎండలకో మరేమో. ఇంక ఇదే కాక క్యారెట్లు అయితే నేనే తురిమేసుకుంటున్నా, మా వారిని అయితే అసలు హెల్ప్ అడగలేదు నేను, నేనే తురుముకున్నా ఈజీగానే ఉందిలే అని చెప్పేసి అయితే తురిమేసుకున్నాను. కానీ తురిమేసిన తర్వాత తోమేటప్పుడు ఏమైందంటే లోపల బ్లేడ్స్ షార్ప్గా ఉన్నాయి, లోనంతా నీట్గా తోముకుంటుంటే ఇంకా చెయ్యి అయితే కట్ అయిపోయింది. అంటే బాగా ఏం కాదులే, లైట్గా కట్ అయింది. కాకపోతే తర్వాత ఇంకేమన్నా పని చేస్తూ ఉంటే భలే నొప్పి వస్తుంది. తర్వాత 2-3 రోజులు కూడా అదైతే తగ్గలేదు. కానీ చాలా ఈజీగానే ఉంది, కష్టం అనుకున్నాను. అంటే తురిమేది కూడా మనకి షార్ప్గా ఉండాలి, మంచిగా ఉండాలి. ఇదైతే మేము మార్కెట్లో తీసుకున్నాం, అప్పుడు 100 రూపీస్ అయితే ఉంది. అదే చిన్న చిన్నవి అనుకోండి తురిమే చాలా కష్టంగా ఉంటుంది అబ్బా, చేతులు కానీ భలే పెయిన్ వస్తాయి. కాకపోతే ఇవి హెల్త్కి మంచిది కదా, క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఇవన్నీ కూడా హెల్త్కి మంచిది, బ్లడ్ కూడా పడుతుంది. మనకే కాదు పిల్లలకు కూడా బ్లడ్ పట్టాలి కదా, క్యారెట్స్ అనేవి ఎక్కువ పెట్టుకోవాలి. ఇంకా అందుకని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇలా చేసుకుంటున్నాను. కొంచెం హడావిడి లేకుండా ఈరోజు అయితే పని చాలా బాగా జరిగిపోయింది నాకు ఈరోజు మార్నింగ్ అయితే. ఎందుకంటే నేను తొందరగా లేసాను కాబట్టి. మనం తొందరగా లేసాం అనుకోండి పని అంతా ఈజీగానే అనిపిస్తుంది. అదే లేట్గా లేచి పిల్లలతో పాటు లేచాం అనుకోండి అస్సలు ఏ పని అవ్వదబ్బా. అది కాక నేను వంట చేయాలి, టిఫిన్ చేయాలి, అన్నీ చేయాలి, ఇంట్లో పని చేయాలి, అంట్లు తోముకోవాలి, ఇంకా బట్టలు ఉంటే బట్టలు ఆరేసుకోవాలి, అన్నీ మా ఆయన లోపు ఇవన్నీ పనులు చేసుకోవాల్సి వస్తుంది అనమాట. తర్వాత ఇంక నాకేం పని ఉండదు, అది కూడా ఒక బోరింగ్ విషయమే. ఇక నిన్న ఎగ్గు అట్లు పిండి కలిపి వేసాను కదా, అలా అవి తినలేదు కదా, సరే వాళ్ళ ఎగ్గు దోశ వేసి పెడదామని చెప్పేసి అయితే ట్రై చేస్తున్నాము. ఆల్రెడీ ఇలా చాలాసార్లు పెట్టాం కానీ తినలేదు. సరే ఏదో ఒక విధంగా ట్రై చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇప్పుడైతే ఆ ఎగ్గు దోశ వేసేసి ఉప్పు కారం జల్లేసి అయితే పెడదామని అయితే వేస్తున్నాను. బట్ వేసిన తర్వాత అవి తినలేదనమాట. ఇంక మళ్ళీ నేను ప్లెయిన్ దోశ అయితే వేసి ఇచ్చాను. ప్లెయిన్ దోశ కూడా తినడంట. అట్లు పిండిలో నేను ఈసారి ఏం చేశానంటే అటుకులు నానబెట్టి వేయలేదు. అటుకులు నానబెట్టేస్తే మెత్తగా ఉండేవి. బట్ అటుకులు నానబెట్టి వేయకపోవడం వల్ల అవికి నచ్చలేదు. ఇంక నేను అప్పటికి అన్నం వేసాను, కాకపోతే ఎందుకని అంత మెత్తగా అనిపించలేదు మరేమో. ఇదిగో చూడండి, ఇదిగో తినట్లేదు వద్దంటున్నాడు అని చెప్తున్నాడు మా ఆయన ఇక్కడ. అసలు తినట్లేదు. ఇంకా తర్వాత నిదానంగా ఏం చేసామంటే మధ్యలో మెత్తగా ఉంటుంది కదా, అదైతే పెడితే కొంచెం తిన్నాడనమాట. ఇంకంతే అబ్బా, అసలు పిల్లలతోటి ఎంత టార్చర్ అయిపోయిందంటే వాళ్ళు ఫుడ్ తినకపోతే మనకి మెంటల్ స్ట్రెస్ అయిపోద్ది అనమాట. ఇంకా హవి చూసారు కదా ఎంత చక్కగా చైర్లో కూర్చుంటాడో, చక్కగా చెప్పిన మాట వింటాడు ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి వినడు. ఇంకా పిల్లలంటే అంతే కదా, మనం చెప్పినట్టు వినాలి అంటే కుదరదు. సో నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఏదైతే సజెషన్స్ ఇవ్వండి అని చెప్పేసి, సో ఆ సజెషన్స్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా దాని తర్వాత వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్తున్నారు కదా అని చెప్పేసి చూడండి, ఇంక వీళ్ళిద్దరు ఆటలు మామూలుగా ఉండవబ్బా, ఎంత ఆడుకుంటారు అసలు వీళ్ళిద్దరూ, భలే ముద్దుగా అనిపిస్తుంది నాకు కూడా, భలే ఉంటుంది కదా చిన్నగా ఉన్నప్పుడు ఆ పిల్లలు భలే క్యూట్గా ఉంటారు. ఇంకా పెద్ద అయిపోయే కొద్దికి వాళ్ళు దూరం అయిపోతారు. ఇంకా చూడండి బ్లడ్, వాళ్ళ నాన్న ఈరోజు స్నానం చేపించారు, స్నానం చేపిస్తే గట్టిగా రుద్దేశాడు, మళ్ళీ బ్లడ్ వచ్చేసింది అనమాట. నాకైతే అసలు ఫుల్ భయమేస్తుంది. ఈ హెయిర్ కూడా బాగా పడిపోతుంది, హెయిర్ కట్ చేసేద్దామంటే హెయిర్ అక్కడ కట్ చేస్తే బాగుండదు అని అంటున్నారు మా వారు. చూడాలి ఇంకా అసలు ఏంటో ఈ పిల్లోడితోటి క్షణక్షణం గండం గండం భయం భయంగానే ఉంటుంది నాకు నిజంగా.
పిల్లలతో ఉంటే ఇంతేనండి, చాలా భయంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, తల ఊపేసి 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 ఎక్కడ తలనొప్పి వస్తుందని మళ్ళీ అదొక భయము. అసలు నాకైతే చాలా భయంగా ఉంటుంది. కాకపోతే అవి ఏం చేసినా సరే అందరూ ఉన్నప్పుడే చేస్తున్నాడు, నేను ఉన్నప్పుడైతే ఏం చేయట్లేదు, మంచిగా ఉంటున్నాడు. కంటిన్యూస్గా నేను కూడా కళ్ళార్పకుండా హవిని చూసుకుంటా ఉన్నాను. ఇంక అంతే కదండి మన పని, వాళ్ళని సరిగా చూసుకొని సవ్యంగా తిండి పెట్టుకొని చక్కగా పెంచుకుంటే అదే చాలు. అంతకంటే పెద్ద కోరికలు కూడా నాకేమీ లేవు. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత హవి అయితే చాలాసేపు ఆడుకున్నాడు, కార్డ్స్ అన్నీ పడేసాడు అనమాట, గందరగోళం చేస్తాడు బెడ్రూమ్ అంతా కూడా. ఇంకా హవికి ఉయ్యాలేసి కాసేపు అయితే నిద్రపుచ్చేసాను. నిద్రపుచ్చేసిన తర్వాత ఇల్లు అంతా గందరగోళంగా ఉంది కదా, మొత్తం అయితే సర్దేసుకున్నాను. ఇక సర్దేసుకుని అన్ని నీట్గా అయితే పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఏమన్నా పనులు ఉంటే చేసుకుంటాను, లేదంటే వాయిస్ ఓవర్లు ఇచ్చుకుంటాను అనమాట. ఇంక ఇదే నా పని. నాకు రోజంతా కూడా చాలా పనే ఉంటుంది అనమాట. అంటే పిల్లల్ని చూసుకోవడం, లేదంటే ఇంట్లో పనులు చేసుకోవడం, లేదంటే యూట్యూబ్ గురించి ఎడిటింగ్స్, లేదంటే ఆలోచించడం. సో ఆలోచన ఎక్కువైపోతుంది అనమాట. ప్రశాంతంగా ఉండే జీవితాన్ని తీసుకెళ్ళి కష్టాల్లో పెట్టుకున్నాను, లేకపోతే ఏంటి ఇప్పుడు స్టార్ట్ చేసిన తర్వాత ఏదో ఒకటి సాధించాలి, ఊరికి అట్లయితే వదిలేయకూడదు అని అయితే నా ఉద్దేశం. ఇంతలోపు ఇంకా పక్కన పిల్లలు అయితే వచ్చేసి హవినైతే నిద్ర లేపేశారు, దర్శిని వాళ్ళు వచ్చేసి. ఇంకా వాళ్ళు వచ్చేసేసరికి హవి కూడా వెంటనే టక్కుమని లేచి అయితే ఆడుకోవడం స్టార్ట్ చేశాడు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఆంటీ మామిడి తాండ్రి చేద్దామా అని అన్నారు. అలాగే ఇంట్లో మ్యాంగోస్ ఉన్నాయన్నమాట, ఇంకా మామిడి తాండ్రి అయితే చేశాను. సో తొందరగా షార్ట్ కూడా అప్లోడ్ చేస్తాను, షార్ట్ అయితే తీసాను అనమాట. చాలా ఈజీగానే ఉంది, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఒక 2-3 డేస్ అయితే దీన్ని ఎండబెట్టాలన్నమాట బాగా. ఇప్పుడు ఎండలు కూడా విపరీతంగా ఉన్నాయి కాబట్టి చక్కగా అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు యూట్యూబ్ ఉంది కాబట్టి చక్కగా మనం ఏం కావాలంటే అది యూట్యూబ్లో చూసి చేసేసేయచ్చు. చాలా వెరైటీలు కూడా చేశాను ఈ మధ్యలో. ఇంకా తర్వాత అవి లేచాడు, అన్నం పెట్టేశాను, తాండ్రి కూడా చేసేసాం, ఎండలో పెట్టేసాం. ఇక మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు చిక్కుడుకాయలు అయితే తీసుకొని వచ్చాం కదా, చిక్కుడుకాయలు అయితే అన్నీ పాడైపోయినాయి, కొన్ని అయినా ఉంటాయిలే అని చెప్పేసి బాగున్నాయి వరకు అయితే తీస్తున్నాను. ఇంకా క్యారెట్స్ తురిమేటప్పుడు చెయ్యి అయితే కట్ అయిందని చెప్పాను కదా, అసలు చిక్కుడుకాయలు ఒలుస్తుంటే భలే నొప్పి వచ్చి ఇంకా పెద్దగా అయిపోయింది అనమాట. ఆ కట్ అయింది. అంతగా ఫస్ట్ అయితే అంత నొప్పి అనిపించలేదు కానీ చిక్కుడుకాయలు ఒలుసేటప్పుడు ప్రెషర్ పడుతుంది కదా, బాగా పెయిన్ వచ్చేసింది. కానీ నేను మా ఆయన అన్నారనమాట పడేసే అని అన్నారు, కానీ చాలా వరకు బాగానే ఉన్నాయి, ఒక పావు శాతమైనా బాగానే ఉంటాయి, ఎందుకు పడేసేయాలి, దానిలో కొంచెం టమాటాలు వేసి వండుకున్నాం అనుకోండి అదే కమ్మగా ఉంటుంది కూర. నిజం చెప్పాలంటే చిన్నప్పుడు అసలు ఈ చిక్కుడుకాయలే నేను తినేదాన్ని కాదు, మా అమ్మ వాళ్ళు వండితే అసలు ఆ రోజు అన్నమే తినేదాన్ని కాదు. కానీ ఇప్పుడు చూడండి, ఏది వండుకున్నా ఏది తెచ్చినా గమ్మునే తింటున్నాం. అంతే కదా, పెద్ద కొద్దికి మనకు కూడా తెలుస్తుంది. అప్పుడు చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చెప్తే నాకు ఎక్కలేదన్నమాట, ఇది చాలా బలము, విత్తనాలు బలము, తిను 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 అని ఎన్నిసార్లు చెప్పారో అస్సలు వినేదాన్ని కాదు. నాకు నచ్చలేదు నేను తినను అని చెప్పేదాన్ని. కానీ ఇప్పుడు మనకు మనం మన చేతిలోకి వచ్చిన తర్వాత మనకి అన్నిటి విలువ తెలిసిన తర్వాత మనమే అన్నీ తింటూ ఉంటాం. ఇప్పుడు మన పిల్లలు కూడా అది తినను ఇది తినను అంటారు, కానీ వాళ్ళకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకే అర్థమైతే వాళ్ళే తింటారు. సో అది అనమాట. కానీ మన వంతుగా మనమైతే చెప్పాలి, మా అమ్మోళ్ళు చెప్పినట్టు నేనైతే వినలేదు కదా. సో ఇప్పుడైతే దానిలో అయితే ఒలుస్తా కూర్చున్నాను అనమాట. ఎంతవరకు బాగుంటే అంతవరకు. అప్పటికే 4 o'clock అయిపోయింది. ఇంక హవి ఏమో కిందకి వెళ్దాం ఆడుకుందాం అని అయితే అంటున్నాడు. రోజు కిందకి తీసుకెళ్తున్నాను, 5 o'clock అట్లా తీసుకెళ్ళి 6 o'clock వరకు అయితే ఆడిపిస్తున్నాను. ఇంట్లో ఆడుకోవడం కంటే కింద ఆడుకుంటేనే నాకైతే సేఫ్టీగా ఉంది. కింద అయితే మొత్తం ఓపెన్గా ఉంటుంది, చక్కగా పిల్లలందరూ ఉంటారు, హ్యాపీగా ఆడుకోవచ్చు, మంచిగా గాలి కూడా వచ్చింది, కొంచెం ఫ్రెష్ ఎయిర్, బయట వాతావరణం అంతా చూస్తారు.
ఎంతసేపు ఇంట్లోనే ఉన్నా సరే పిల్లలకు కూడా చాలా బోరింగ్గా అనిపిస్తుంది కదా. ఇంట్లోనే ఉన్న ఏ కార్నర్కి వెళ్ళి కొట్టుకుంటాడు, దేనికి వెళ్ళి దెబ్బ తగిలిద్దో అని భయం భయంగా ఉండాలి. పిల్లలకి పిల్లలతో ఉంటేనే సంతోషం కదా. ఇంకా మామిడి తాండ్రి పైన పెట్టించుకొని ఇంకా పిల్లలైతే తీసుకొచ్చారు. ఇంకా ఆరలేదు, రేపు కూడా మళ్ళీ అయితే ఆరబెట్టేస్తాను. ఇంకా కొంచెం పచ్చిగా ఉంది, బాగా ఆరితే ఏంటంటే మనం స్టోర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది, తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. దర్శిని ఏమో ఆంటీ ఆరిపోయింది తీసేయండి తినేద్దాం అని అయితే అంది. తను కూడా ఇంట్లో ట్రై చేసింది, కాకపోతే యాలకుల పొడి అది ఎక్కువైందని చెప్పింది. ఇంకా తర్వాత కిందకైతే తీసుకెళ్ళిపోయాను, అప్పటికే 5 అయిపోయిందని చెప్పేసి. ఇక బ్యాటు బాల్ తీసుకొని అయితే వచ్చేసాడు అబ్బాయి. ఇంకా తిరుగుతూనే ఉంటాడు, తిరుగుతూనే ఉంటాడు. ఇక ఇదే నాకు కూడా టైం అనమాట. ఈ హవితోటి తిరిగితే నేను కూడా వెయిట్ లాస్ అయితే అయిపోతాను. ఈ మధ్య కొంచెం వెయిట్ కూడా పెరుగుతున్నాను. వెయిట్ కూడా బాగా తగ్గాలి, మళ్ళీ నార్మల్గా వెయిట్ రావాలి, హెల్తీగా తినడం స్టార్ట్ చేయాలి. సో మళ్ళీ నేను నా పీసీఓడిని రివర్స్ చేసుకోవాలి. సో అనుకుంటున్నాను చాలా చేయాలని చెప్పి, ఇంకా ఏమవుతుందేమో తెలీదు. దేనికైనా డెడికేషన్ ఉండాలి, ఊరికే అనుకోవడం కాదు, చేసి చూపించాలి. ఇంకా కిందకెళ్ళి బాగా ఆడుకొని వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చేసి అవి మధ్యాహ్నం సరిగా అన్నం తినలేదు బెండకాయ కూరతోటి, అందుకని చెప్పి దాల్ రైస్ లాగైతే వండుతున్నాను. అదైతే కొంచెం ఇష్టంగా తింటాడులే అని చెప్పి. ఇంతలోపు హెత్విక్ వచ్చాడు. హెత్విక్ అయితే జుట్టు దూతాడంట, చూడండి దువ్వెనతోటి అట్లా జుట్టు దూతున్నాడు. సో ఇంతేనండి ఈ వ్లాగ్. ఇంతే షూట్ చేశాను 2 రోజుల్లో. అక్కడ కొంచెం అక్కడ కొంచెం క్లిప్స్ అయితే షూట్ చేశాను. సో సజెషన్స్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. మరో మంచి వీడియోతో మీ ముందైతే ఉంటాను. Thank you, bye.